అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని తన చక్రాయుధంతో అణచివేసి ఉత్తర గర్భంలోని శిశువుని కాపాడాడు శ్రీకృష్ణుడు. తన వంశాన్ని కాపాడినందుకు అతన్ని వేయినోళ్ల స్తుతించారు పాండవులు. తర్వాత శ్రీకృష్ణుడు సహా యుద్ధంలో మరణించిన బంధుమిత్రులందరికీ తర్పణాలు వదిలి పాండవులంతా పరిశుద్ధులైనారు. యుద్ధంలో విజయలక్ష్మిని వరించానని గాని, సామ్రాజ్యం తన హస్తగతం అయిందని గాని ధర్మరాజు సంతోషించలేదు. బంధుమిత్రులందరినీ పోగొట్టుకున్నానన్న బాధ అతన్ని పీడించసాగింది. కన్నవారు, కావలసిన వారంతా మరణించిన తర్వాత రాజ్యాన్ని పాలించ ఎవరిని ఉద్ధరించడానికి, ఇంకెవరిని సుఖపెట్టడానికి అని అతనికి అనిపించింది. ఈ నెత్తుటి కూడును తినలేకున్నాను. అన్నిటా విరక్తి చెందాడు. అలా విరక్తి చెందిన ధర్మరాజుని వ్యాసుడు ఓదార్చాడు. శ్రీకృష్ణుడూ ఓదార్చాడు. అయినా దుఃఖోపశమనం కలగలేదు. పితామహుడు భీష్ముణ్ణి సందర్శించాలనుకున్నాడు ధర్మరాజు. వెళ్ళాడు అక్కడికి. ఆ సమయానికి భీష్ముడు అంపశయ్యపై ఉన్నాడు. దేహత్యాగం చేసేందుకు నిరీక్షిస్తున్నాడు. శ్రీకృష్ణ ధౌమ్యుల సహా సహోదరులను వెంటబెట్టుకొని తన వద్దకు వచ్చిన ధర్మరాజును కళ్ళెత్తి చూశాడు భీష్ముడు. అతను ఎందుకు వచ్చింది తెలిసినా తెలియనట్టుగానే ప్రశ్నించాడు. తాను వచ్చిన కారణాన్ని చేతులు జోడించి వివరించాడు ధర్మరాజు. మనోదుఖాన్ని తట్టుకోలేకపోతున్నానంటూ కర్తవ్యం నిర్దేశించాల్సిందిగా ప్రార్థించాడు. ధర్మమూర్తి భీష్ముడు ధర్మ సూక్ష్మాల్ని ధర్మరాజుకు వివరించాడు. మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుని మహిమను కథలు కథలుగా చెప్పాడు. జరిగిన అనర్థానికి ఎవరూ కారకులు కారని, జరిగినదంతా దైవ ప్రేరణే అని తెలియజేసి ధర్మరాజును రాజ్యపాలన చేయమన్నాడు. ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే భీష్ముడు దేహత్యాగం చేశాడు. ధర్మరాజు పట్టాభిషిక్తుడైనాడు. పాండవులు రాజ్యపాలనలో తలమునకలవడంతో శ్రీకృష్ణుడు ద్వారకకు వెళ్ళిపోయాడు. పుత్రశోకంతో కుమిలిపోతున్న గాంధారీదేవి, ధృతరాష్ట్రులకు ఏ లోటూ రానీయక చూసుకోసాగాడు ధర్మరాజు. తీర్థయాత్రలు చేసి తిరిగి వచ్చాడు విదురుడు. తాను చేసిన పుణ్యక్షేత్రాలు, తీర్థాల గురించి పాండవులకు చెప్పాడతను. గాంధారీదేవి, ధృతరాష్ట్రులను కలిశాడు. వారికి వైరాగ్యాన్ని బోధించాడు. కాలగతి మారిపోతున్నదని, కలికాలం రానున్నదని తెలియజేశాడు. సర్వం త్యజించి సన్యసించడమే శ్రేయస్కరం అని అన్నాడు. విదురుడు చెప్పిన మీదట ధృతరాష్ట్రుడు సర్వసంగ పరిత్యాగి అయి సన్యసించాడు. గాంధారీదేవి సహా హిమాలయాలకు చేరుకున్నాడు. సామ్రాజ్యాన్ని వదిలి గాంధారీదేవితో సహా ధృతరాష్ట్రుడు హిమాలయాలకు చేరుకున్నాడన్న సంగతి ధర్మరాజుకు తెలియదు. వారు అంతఃపురంలో కనిపించకపోయేసరికి తలక్రిందులైనాడు. వారి కోసం అన్ని చోట్లా వెదికించసాగాడు. ఆ సమయంలో అక్కడికి నారదుడు విచ్చేశాడు. ధృతరాష్ట్రుని జాడ ధర్మరాజుకు తెలియజేశాడు. మహారాజు హిమాలయాలకు చేరుకున్నాడని, తపస్సు చేసుకుంటున్నాడని చెప్పాడు. త్వరలోనే ధృతరాష్ట్రుడు దేహ పరిత్యాగం చేస్తాడని, అతన్ని గాంధారీదేవి అనుసరిస్తుందని చెప్పాడు.
విదురుడు మళ్ళీ తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నాడు. శ్రీకృష్ణుని చూసేందుకు ద్వారకకు వెళ్ళాడు అర్జునుడు. కొన్నాళ్ళు గడిచింది. ఇంకా తిరిగి రాలేదు. హస్తినాపురంలో ధర్మరాజు అనేక అపశకునాలు తోచాయి. ద్వాపర యుగాంతం కానున్నదని, శ్రీమహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు నిర్యాణం చెందే సమయం సమీపించనున్నదని ఆ అపశకునాలు చెప్పకనే చెప్పాయి అతనికి. ధర్మరాజు తల్లడిల్లిపోయాడు. అంతలో అర్జునుడు రానే వచ్చాడు. చావు కబురు చల్లగా చెప్పాడు. మునుల శాపానికి, మహాపతివ్రత గాంధారి శాపానికి యాదవకులం అంతా నశించిందని, శ్రీకృష్ణుడు అవతారం చాలించాడని అర్జునుడు చెప్పాడు. ద్వారక సముద్రంలో మునిగిపోయిందని చెప్పాడు. శ్రీకృష్ణుని నిర్యాణాన్ని జీర్ణించుకోలేకపోయాడు ధర్మరాజు. అన్నతో పాటు భీమార్జున నకుల సహదేవులు కూడా శ్రీకృష్ణ నిర్యాణాన్ని తట్టుకోలేకపోయారు. అంతా మహాప్రస్థానానికి సిద్ధమయ్యారు. అభిమన్యుని కుమారుడు పరీక్షితునికి సామ్రాజ్య పట్టాభిషేకం చేసి ద్రౌపదితో సహా పాండవులంతా ఉత్తర దిశగా మహాప్రస్థాన యాత్ర కొనసాగించారు. స్వర్గానికి చేరుకున్నారు.